Hello friends, how are you? ఇవాళ మా చిన్న నేలపై పెంచుకుంటున్న మొక్కల్ని మీకు చూపించాలనుకుంటున్నాను. అసలు మేము పల్లెటూరులో ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్క చోట మొక్కలు అనేవి ఉంటాయి. కాకపోతే ఈ ప్లేస్ నేను చూపిస్తున్నాను, ఇంతకుముందు ఇలా లేదండి. అంటే కలుపు మొక్కలు ఎక్కువగా ఉండి ఎలాగో అలా ఉండేదన్నమాట. మరి మాకు కూరలు వండుకోవడానికి కూరగాయలు ఉండేవి కావు. అలాంటప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందండి. సో మనం కూడా ఇంటి దగ్గర ఏదో ఒకటి పెంచుకుందామని. సో ఇది చూసారా, వంకాయ చెట్టు, అంటే వంకాయ మొక్క. సో ఇది ఒక కలర్ అండి. సో వాళ్ళు విత్తనాల ద్వారా ఎవరో ఇస్తే ఒక రెండు చెట్లు, ఇక్కడ ఒక్కటి ఇంకొకటి మళ్ళీ చూపిస్తాను. సో ఇది చూసారా, బెండకాయ, దాని పక్కన అలోవెరా అంటే కలబంద అంటారు. సో ఇది దాని పక్కన టేబుల్ రోజ్. అక్కడ చూడండి కంది చెట్టు. ఇలా ఒకే దాంతో కాకుండా టబ్స్లో కూడా పెట్టానండి. సో టబ్స్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి. ఇదేంటో ఇప్పుడే బీరకాయ మొక్క వచ్చింది. బీరకాయ చూడండి, ఇప్పుడే పూత కాయ ఇలా వచ్చింది. సో ఇది బీరకాయ అండి. దాని పక్కనే ఇది కంది చెట్టు. ఇంతకుముందు మీకు నా వీడియో చూసుంటే తెలుసుంటుంది. సో ఇది మా సైడు దీన్ని అన్న కూడా అంటారండి, అంటే టబ్. సో దీనిలో చూడండి, ఇది అల్లం అండి, మిర్చి, బెండకాయ, అలాగే టేబుల్ రోసు, టమాటో ఎన్ని పెట్టానో చూడండి ఒక్కదాంతో. అదేంటి నేల మీద ఉండి మీరు టబ్స్లో బకెట్లో ఇలా పెట్టారు అంటే, సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అనేది నేను చూద్దామని పెట్టాను. ఇది ఫ్లవర్ ఏదో నాకు తెలియదండి, ఆ చెట్టు చెప్తాను. సో ఇది చూడసారా ఎలా వంగిపోయినాయో. గాలి బాగా వీస్తుందండి ఇప్పుడు, ఈ మధ్య వర్షం కొద్దిగా తగ్గింది. సో టేబుల్ రోజ్ ఇది చూసారా, ఈ కాయలు గుర్తుపట్టండి.
ఇవి వచ్చి టేబుల్ రోజ్ కింద మళ్ళీ ఇది మిర్చి చెట్టు అండి. పూతలో ఉంది, ఇంకా కాయలు లేవు. అలాగే టమాటో చెట్టు చూసారా, కింద పడిపోయింది, అంటే సపోర్ట్ ఇవ్వలేదండి దానికి. ఇవి నేను జస్ట్ టమాటో ఇంట్లో కుళ్ళిపోతే అలా విసిరానండి, విసిరితే అవే మొలకొచ్చాయి. ఇక్కడ ఈ పుదీనా చెట్టు దాదాపు 2 ఇయర్స్గా మేము ఇక్కడే పెట్టామండి. అంటే చోటు మారుస్తున్నాం కానీ చిన్న ఒక్క వేరుతో సహా. ఇది చూసారా, ఇది రోజ్ స్టెమ్ అండి. ఎవరో కట్ చేస్తే నాకు ఇచ్చారు మా ఇంటి పక్కన వాళ్ళు, ఇస్తే నేను ఇలా పెట్టాను. ఇదేంటి దానికి గొబ్బెమ్మలాగా పెట్టారు అంటారా? సో మా సైడ్ ఇలాగే పెడతారండి, బాగా చిగురు వస్తాయంట. ఇలా పేడ పెడితే, ఆవు పేడ పెడితే బాగా వస్తుందంట. సో కింద అంతా మొత్తం పుదీనా, సొరకాయ చెట్టు. ఇది చూసారా ఎంత బాగుందో. ఇది నాటు పుదీనా అండి. ఎంత దూరంగా ఒక్క ఇదేమో చూడండి, ఇలా ఆకు ముడత లాగా వచ్చేసింది. ఎందుకు ఇలా వస్తుందంటే బాగా దీన్ని గమనించి చూస్తే దీని వెనకాల అంటే పెనుబంక నల్లగా ఉంటుంది, దీని వెనకాల చూసారా గ్రీనిష్గా ఉంటుంది. అవి చిన్న చిన్న పురుగుల్లాగా. నేను కింద కూర్చోగానే మా భక్షకులు వచ్చాయి. ఆకాశం చూడండి ఎంత నీలంగా ఉందో. ఇక్కడ మేము పందిరి వేస్తే ఆ పందిరి గాలికి పడిపోయిందండి. సో మధ్యలోనే ఇన్ని చెట్లు, అక్కడ చామంతి చెట్టు, బెండకాయ చెట్టు, సో టమాటో చెట్టు. ఎక్కువగా మొక్కలు అనే పదం వాడమండి ఎక్కువగా ఇక్కడ మా విలేజ్ సైడు. చెట్టు అనే ఎంత మొక్క చిన్న మొక్క అయినా కూడా అలా. మీరు చూసారా ఏం చేస్తుందో. నేను ఏదైనా కూర్చున్నానంటే నేల మీద ఇవి వచ్చేస్తాయి. అది చూసారా, ఇందాక మీకు కాయలు చూపించానే, ఆ చిన్న మొక్క అండి ఇది. ఇదొక వంకాయ, అంటే ఇది గ్రీన్ కలర్ అండి. సో ఇది వచ్చి మల్లి చెట్టు, కాకరకాయ. మళ్ళీ ఇక్కడ ఒక మిర్చి చెట్టు నాటాను.
చూడరా తుంగ గడ్డి, అది మాకు మళ్ళీ మొలిచింది, అది మళ్ళీ క్లీన్ చేయాలండి. చూసారా ఈ చిక్కుడుకాయ అనపకాయలు అని విని ఉంటారేమో, వినలేదేమో. మా సైడ్ అనపకాయ. మళ్ళీ ఇక్కడ ఒక చెట్టు. ఇవైతే ఒక్క కాయతోటే ఎక్కువ చెట్లు వచ్చేస్తాయండి. సో అక్కడ ఒకటి చూపించాను ఇంతకుముందు, మళ్ళీ ఇంకొక ఇక్కడ ఒక మొక్క అండి, సేమ్ అదే కలరు ఆ వంకాయ. మళ్ళీ ఇక్కడ ఒక కంది చెట్టు. ఈ ప్లేస్ వచ్చి మా పిన్ని వాళ్ళదండి. ఖాళీగా పడుండేది, అంటే కలుపు ఇది అది వస్తూ ఉంటే మనం ఏదైనా కూరగాయలు మొక్కలు నాటుకుంటే బాగుంటుందని ఇలా నాటాను. చూసారా, మామిడి చెట్టు కూడా వచ్చింది. అంటే అవి ఎందుకు వచ్చాయో అనేది మళ్ళీ చెప్తాను. ఇది చూసారా, ఇది చక్రవర్తి కూర అండి. సో ఇది బ్యాక్ సైడు ఈ రాళ్ళు ఇటుకలు అని వేసి పెట్టున్నారు. ఇక్కడ కూడా చూడండి, ఇలా లోపల కూడా చాలా మొక్కలు ఉన్నాయి. ఈ పెసలు ఒక్క చూడండి బాగా ముదిరిపోయింది చెట్టులోనే, ఇలా ఎండిపోతుందండి బ్లాక్ కలర్లో. చూసారా, ఇంకొకటి సో తీసుకుంటున్నాను ఇవన్నీ. ఇదేదో చెట్టు అండి, మరి నాకైతే తెలీదు ఏం చెట్టు. చూసారా, మొత్తం బ్లాక్ ముదిరి ఎండిపోయినాయి. అంటే కొంచెం దీన్ని కోసుకొని ఎండలో పెట్టేసుకొని విడదీసుకుంటే పెసలు ఉంటాయి, పెసలుగా ఉంటాయి. లోపలంతా పుదీనా ఇవన్నీ ఉన్నాయి. సో సొరకాయ చెట్టు మళ్ళీ ఈ మధ్యలో పువ్వు చూసారా, అన్నీ ఇలాంటివే అండి. ఈ సొరకాయ చెట్టుకి ఒక్కటే ఒక్క కాయ కాసిందండి, అంతే. ఇంకా వేస్ట్ అనిపించి మా అమ్మ తీసేయమని చెప్పింది, అందుకే దీన్ని తీసేసాను. ఇక్కడ కూడా చూడండి టమాటోస్, ఇక్కడ చూసారా మిర్చి చెట్టు, మళ్ళీ చూడండి మామిడి చెట్టు.
ఇవంతా వెనకాల మా ఇంటి వెనకాల సైడ్ అండి. సో ఈ పక్కన వచ్చి ఈ పెంకు ఎల్లో అనేది ఉంది. ఈ ఇంటి ముందర బెండకాయ చెట్టు వేసాను. ఇదంతా ఇలా ముందర ప్లేస్ అండి. సో కంది చెట్లు చూసారా, కంది చెట్టు మధ్య మధ్యలో గ్రాస్ అనేది కూడా ఉంది. ఇది ఇలా ఉందండి పక్కన. సో మా ఇంటి పక్కన గుబురుగా ఈ చెట్లు చూసారా. సో పాములు కూడా ఉంటాయని మా అమ్మకి చాలా భయం అండి. ఎక్కడ చూసినా పాములు ఉంటాయి. సో ఇదండి నా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.